హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విషాదం. వాకింగ్కి వెళ్ళి వస్తూ ఉండగా పక్కింటి కుక్క అయితే కనుక, ఎదురింటి కుక్క అయితే దాడి చేసింది ఒక మహిళ పైన. పరిస్థితి దారుణం. నిజంగా కొన్ని ఫొటోస్ అయితే కనుక చూడలేని పరిస్థితుల్లో ఉన్నాయి. సో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఉదయాన్నే వాకింగ్కి వెళ్లిన మహిళపై కుక్క దాడి చేయడంతో ఆమె ముఖం, తలపై తీవ్ర గాయాలయ్యాయి. ఈ దారుణ ఘటన కర్ణాటకలోని బెంగళూరులో జనవరి 26 జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సోమవారం ఉదయం సుమారు 6:54 సమయంలో మహిళ వాకింగ్ పూర్తి చేసి ఇంటి లోపలికి వెళ్తుండగా ఎదురింటి వారి కుక్క ఆమెపై ఒక్కసారిగా దాడికి తెగబడింది. ఆమెను కుక్క నుంచి విడిపించేందుకు వచ్చిన ఆ ఇంటి వ్యక్తిని కూడా కుక్క రోడ్డు మీదకి ఈడ్చుకెళ్లింది. ఈ ఘటనలో మహిళ ముఖం అలాగే తలపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు ఆమెను ఒక కారులో ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. ఆ మహిళకు తల, ముఖం, మెడపై మొత్తంగా చూస్తే 50కి పైగా కుట్లు పడినట్లు వైద్యులు వెల్లడించారు. అయితే ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి కానీ విజువల్స్ చూడలేని విధంగా ఉన్నాయి. యూట్యూబ్ కాపీరైట్స్ ప్రకారం, టర్మినాలజీ ప్రకారం ఫొటోస్ ఇక్కడ వేయకూడదు. కాగా ఘటన తర్వాత కూడా ఇంటివారు కుక్కని కట్టేయకపోవడం గమనార్హం. రెండోసారి కూడా మహిళ ఇంటిలోకి వెళ్లేందుకు కుక్క ప్రయత్నించగా మరో మహిళ దానిని తరిమింది. ఈ ఘటనకు సంబంధించిన విజువల్స్ అన్ని కూడా అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అమరేష్ రెడ్డి అనే వ్యక్తి ఆ కుక్కను పెంచుతున్నాడు. అది ఉన్నట్టుండి ఆ మహిళపై అలాగే ఆమెను కాపాడేందుకు ప్రయత్నించిన వ్యక్తిపై కూడా దాడి చేసింది. కానీ ఇంకో ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉన్నా విషయం వెల్లడించలేదు. ప్రస్తుతం ఆ బాధిత మహిళ చికిత్స పొందుతోంది. ఎదురింటి వారి నిర్లక్ష్యం కారణంగానే తన భార్యపై పెంపుడు కుక్క దాడి చేసిందని భర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా కుక్కను పెంచుతున్న వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని, ఇంత క్రూరమైన కుక్కను పెంచడం నేరంగా పరిగణించాలని, బాధిత మహిళకు నష్టపరిహారం చెల్లించాలని నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తున్నారు.